Awakening inner potentials for youth. ఒకసారి చెప్పరా? నిజంగా మన లోపల శక్తి ఉందా? ఉంది కదా. ఇన్ని రోజుల నుంచి విన్నాం, శక్తి ఉంది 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 ఉంది, నువ్వు ఏమనుకుంటే చేస్తావు అది చేస్తావు అని మోటివేట్ చేసిండ్రు. కానీ ఈ 9 రోజుల కాలంలో ఆ శక్తిని ఎట్లా పట్టుకొచ్చుకోవాలి, బయటికి ఎట్లా తీయాలి, దాన్ని ఎట్లా వాడాలి, మన జీవితంలో ఉన్న మన లక్ష్యాల్ని ఎలా సాధించుకోవాలనే దాన్ని డైనమిక్స్ చెప్పిండ్రు. అవునా కదా? ఇప్పటి వరకు మనకు హిమాలయాలను ఫోటోలో చూపించిండ్రు బయట, కానీ ఇక్కడ ఏం చూపించారు? క్లియర్గా రూట్ చెప్పి ఇక్కడ టికెట్ బుక్ చేసుకో, అక్కడికి పో, ఆడ గుర్రాలు ఉంటాయి, అక్కడ నుంచి అటు పో అని ఒక టూర్ వేసి తీసుకొని పోయి వచ్చిండ్రు. ఈ 9 డేస్ ఇక్కడ నుంచి ఈ జర్నీ స్టార్ట్ అవుతుంది. ఈ క్రమంలో ఈరోజు మనకు రామ్ జగదీష్ గారు, సీనియర్ మోస్ట్ పిరమిడ్ మాస్టర్, దుబాయ్లో ధ్యాన ప్రచారం చేస్తూ, తర్వాత ఐఐటిలో ఎంటెక్ చేసి ఇప్పుడు ఐఐటి వాళ్లకు ఎంవిఎస్ అకాడమీ అనే ఒక సంస్థను పెట్టి వాళ్ళందరికీ మళ్ళీ ఐఐటిలో చదవడానికి కావాల్సిన ర్యాంకింగ్ కోచింగ్ అంతా ఇస్తూ, MEDITATION ని ప్లస్ ఆ సబ్జెక్ట్ని అందిస్తూ, మిగతా ఖాళీ టైంలో కంప్లీట్గా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీకి సంబంధించిన సబ్జెక్టును ప్రపంచవ్యాప్తం చేస్తున్నటువంటి సీనియర్ మోస్ట్ మాస్టరు ఒకసారి ఇన్వైట్ చేసుకుందాం స్టేజ్ మీదకి. ఎలా అనిపించింది మీకు ప్రోగ్రామ్? బాగా అనిపించిందా? సో ఇప్పటి నుంచి మరి మన డిస్టిక్లలో ఎవ్రీ డిస్టిక్లో ఒక 3 డేస్ వర్క్షాప్ పెట్టుకుందామా? సో మనం ఏం చేద్దామంటే ఈ ఇయర్ని ఇంతకుముందు స్టేజ్లో అనౌన్స్ చేసిండ్రు పిరమిడ్ సొసైటీ అంతా. ఈ ఇయర్ని ఏం అనౌన్స్ చేసింది తెలుసా? Youth year. ఎవరికి? పిఎస్ఎస్ఎం యూత్. మొత్తం సీనియర్ పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడా ఎందుకో తెలీదు ఈ ఎనర్జీ ఇక్కడ మనం అందరం కూర్చొని చేసిన ఎనర్జీ అందరి లోపల ఒకటే థాట్ వచ్చింది. ఈ సంవత్సరం మనం అందరినీ ఎవరిని తీసుకురావాలి? యూత్. కాబట్టి అసలు ఇంతకు మీరు అందరు యూతేనా? యూత్ కాని చేతులు లేపండి సరే. అదే అందుకే నేను అన్నది, అందుకే నేను ఏమన్నా యూత్ కానోళ్ళు మీరు ఇట్లా చేస్తారని నాకు తెలుసు. ఇప్పుడు చెప్పండి, యూత్ అయిన వాళ్ళందరి చేతులు లేపండి. యూత్ అయిన వాళ్ళు, ఇది ఆ ఇద్దరు మేడాలు యూత్ ఫస్ట్, వాళ్ళే యూత్ ఫస్ట్. వీళ్ళు ఈడెందుకు ఈడ కూర్చున్నారు కదా, ఈ క్లాస్కి ఎందుకు వచ్చారు చెప్పండి స్వామి. ఇది ఏం క్లాసు? యూత్ క్లాస్ అని తెలుసు కదా. అంటే వాళ్ళు ఏమని నమ్మినరు? నేను యూత్ అనే నమ్మినరు, అవునా కదా? నిజంగా యూతే వాళ్ళు. గట్టిగా సపోర్ట్లు పెడతాం వాళ్ళకి. సార్ లా ఆఫ్ అట్రాక్షన్కి సంబంధించి చక్కగా రీసెర్చ్ చేశారు. లా ఆఫ్ అట్రాక్షన్ గురించి విన్నారు కదా, ఇవాళ ఇంకా డీటెయిల్డ్గా మాస్టర్ గారు చెప్తారు. Thank you very much sir.